ట్రంప్ బాగా చేస్తలేడు ఇక్కడికి రండి అవకాశాలు ఇస్తానని మాట్లాడే మూర్ఖపు ముఖ్యమంత్రిని ఎక్కడన్నా చూసారా ఇప్పటి వరకు ట్రంప్ మీద మోదీనే ఒక్క మాట మాట్లాడలేదు ఊర్లో బజారులో కూర్చున్న వాడు ఎవరిని అయినా తిట్టొచ్చు ఒక ముఖ్యమంత్రి లాగా ఉండి ఏం మాట్లాడాలో సోయ ఉండాలి కదా కనీసం పదిసార్లు సార్లు అమెరికా పోయిన మీ రాహుల్ గాంధీ కూడా ట్రంప్ మీద మాట్లాడలేదు ఉన్నవే ఇక్కడి నుండి తీసుకెళ్తున్నాయి ఈయన సక్కదనానికే వాడు వచ్చి పెడతాడా మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ట్రంప్ బాగా చేస్తలేడు మీరు ఇక్కడికి రండి మీకు ఇక్కడ అవకాశాలు ఇస్తారు మాట్లాడినంత మూర్ఖ ముఖ్యమంత్రిని ఎవరన్నా చూసినా మీరు ప్రపంచంలో ఈ దేశంలో ట్రంప్ మీద మోడీని ఒక మాట మాట్లాడలేదు ఇప్పటివరకు ఊళ్ళో బజార్లో కూర్చున్నాడు ఎవరైనా తిట్టుకోవచ్చు ట్రంప్ ఉంది తిట్టవచ్చు మోడీ తిట్టవచ్చు జలం స్కీల్ని తిట్టచ్చు పుతిన్ తిట్టవచ్చు జిన్పింగ్ ఉంది తిట్టవచ్చు ఊళ్ళో బజార్లో కూడా కూర్చున్నాడు అడవాడు కట్టుకో తినిట్టాడు కానీ ముఖ్యమంత్రి గుండి సోయిండాలి కదా నా ఏంది నేనేంది నేను మాట్లాడితే ఏమనుకుంటారు ప్రజలు నీ నాయకుడు రాహుల్ గాంధీ ఏం లేదు ఇప్పటికి పదిసార్లు అమెరికా పోయి వచ్చిండు మళ్ళీ ఇలా కూడా పోతున్నట్టున్నాడు ఒక మాట ఇంతవరకు ఎక్కడ మాట్లాడలేదు ఇంకా పిచ్చి మాటలను పట్టుకొని నేను ఏం చెప్పాలి ఇక గా వాళ్ళు దేశాన్ని నడిపెట్టుకుంటే మాట్లాడే స్థితిలో లేని విషయాలను పట్టుకొని మీకు ట్రంప్ ఇబ్బందులు పెడుతున్నాడు కాబట్టి మీరు అందరికీ రండి మా కాడికి ఉన్నోడే పిక్క పోతున్నాడు ఈయన ఈ వచ్చిన సంస్థలేం పీక్ కొనిపోయినాయి ఒక్క రియల్ ఎస్టేట్ కంపెనీ కొత్తగా కూర్చుడు కాదు పాతదే ఒక్క పని మొదలు పెడతలే ఈడ హైదరాబాద్లో ఒక్కటి ఏదైనా హైరైజ్ బిల్డింగ్ ప్రారంభంగా చూసినా మీరు కాలంలో ఎక్కనన్నా అది అయితే తప్పకుండా ఈయనపై శంకుస్థాపన చేస్తుండే దాన్ని కూడా కట్టుకుంటే కూడా ప్రైవేట్ వాడు కట్టుకుంటే కూడా పోయి ఈయనపై శంకుస్థాపన చేస్తుండే పాపం ఈయన చక్కదనానికి ఈయన ముఖానికి నమ్మి వీడొచ్చి వాడొచ్చి కడతాడు అదే గురువు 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 ముచ్చట ఆయన కూడా మళ్ళీ ఇయవాళ్ళు కూడా మాట్లాడేట్టు ఉంది గురువు నేర్చు శంకుస్థాపన చేసిన హైదరాబాద్కు అది ఏమనాలి వీళ్ళది అందరినీ మన దేశాలనే ఇట్లా మాట్లాడిన వాళ్ళకి చట్టాలు లేవు తీసుకుపోయి లోపల పెట్టడానికి వేరే వేరే దేశాలను అయితే వీళ్ళని తీసుకుపోయి ఆడ పెడుదురు మనకాడ మహా అయితే పెడితే ఎర్రగడ్డలు పెట్టాలి తప్పకుండా మన ప్రభుత్వం రాగానే ఆ చేద్దాం